సుబ్బయ్య గారు నమస్తే.
చెప్పండి సార్.
మీకు ఈరోజు నానికి అనుమానంగా ఉంది, అసలు నీకు తగ్గిందా తగ్గలేదా అనేది.
నమస్తే అండి.
ఎందుకంటే గతంలో చాలా మంది చూసింది కానీ అస్తమా అనేది తగ్గదు, సుబ్బయ్య గారికి అసలు తగ్గిందో తగ్గలేదో నేను తెలుసుకుంటానండి.
అలా అండి. అలా అండి.
సార్ నువ్వు తెలుసుకోగాని నేను కెమెరా ఆన్ చేస్తాను, కెమెరా ముందు తెలుసుకోమని చెప్పాను.
అలా చెప్పండి మేడం.
మాట్లాడుకోండి, మీ ఇద్దరు మాట్లాడుకోండి. నాని నీ సందేహాలు ఏంటంటే,
ముందుగా అసలు నేను ఎట్లా తెలుసండి మీకు?
మాకు మా సిఎంఆర్ షాపింగ్ మాల్కి వచ్చారండి.
ఆ!
ఆ మాల్కి వస్తే నేను ఆయనకి బట్టలు చూపించేలాగా నాకు ఆయాసం ఎక్కువగా ఉందని ఆయన కనిపెట్టారు.
ఆ!
కనిపెట్టి ఒకసారి ఇంటికి రమ్మన్నారు.
హ్మ్.
ఇంటికి రమ్మంటే నేను వస్తే ఈ నరాలన్నీ జాగ్రత్తగా అన్నీ సరిచేసి చేసేపటికి సాయంత్రం దాకా నన్ను ఉంచుకున్నారండి.
ఆ! ఆ!
భోజనం అది ఏం తినకుండా రమ్మన్నారు. వచ్చాను.
ఆ!
సరిగ్గా అన్నీ సరి చేసేపటికి నాకు సాయంత్రానికి అన్నీ అన్నీ బాడీ అంతా నొక్కి అన్నీ చేసి నరాలన్నీ నొక్కి ఆయిల్ అది రాసి అన్నీ సరి చేశారండి.
నరాలు సరి చేయటం అంటే ఏం చేశారు? ఆ! ఆ! ఆ!
దానివల్ల నాకు సాయంత్రానికే రిలీఫ్ వచ్చింది.
అవును.
నేను ఎప్పుడు మెట్లు ఎక్కలేకపోయేవాడిని, ఆ మెట్లు కూడా సాయంత్రానికి ఎక్కించారు.
ఆ!
అన్నీ బాగున్నాయండి.
అదే ఆ రోజు వరకు బావుంది. మరి తర్వాత?
బాగుంది.
తర్వాత?
తర్వాత కూడా నేను ఇంటికి వెళ్ళాక కూడా నేను అది వాకింగ్ అది చేయమన్నారండి.
ఆ! ఆ!
ఆ రకంగా చేశాను. కొన్ని ఏమో తిండి గురించి అది భోజనం చేసేటప్పుడు అది కొన్ని చెప్పారండి.
ఆ!
దాని గురించి కూడా నేను అయ్యే పాటించుకుంటూ వచ్చాను.
మందులేమన్నా ఇచ్చారా?
మందులు అటువంటివి ఏమి లేవండి.
ఇప్పటివరకు మందులేమన్నా?
ఇప్పుడు ఇప్పుడు ఆ మందులు వాడేవాడిని అండి. ఇప్పుడు మొత్తం మందులు మానేశానండి.
ఎప్పుడు వాడేవాళ్ళు మందులు?
ముందు ఇక్కడికి వచ్చేప్పటికి మందులు వాడుతూనే ఉన్నానండి. నేను ఆయాసం వచ్చినప్పుడల్లా ట్యాబ్లెట్, ఆయాసం ట్యాబ్లెట్ వేసుకునేవాడిని అండి.
ఆ! అంటే ఏం మందు?
తర్వాత స్ప్రే ఉంటుందండి, అది ఇది కొట్టుకునేవాడిని.
ఆ! ఆ!
అది ఎప్పుడు వాడాలన్నారు, అలాగే వాడుకుని ఉండేవాడిని.
ఆ! ఆ!
ఇప్పుడు బాగానే ఉందండి. నేను మానేశాను. వాడు వాడతలే మానేసి కొంచెం ఇంచుమించు ఒక ఐదు నెలలు అయిందండి.
ఇప్పుడు వాడట్లేదా? ఎన్ని రోజులైంది మీరు స్ప్రే మానేసి? ఐదు నెలలు.
ఒక ఐదు నెలలు
అంటే ఇక్కడికొచ్చి ఈయన ఈయన దగ్గరికొచ్చి ఐదు నెలలు అవుతుందా?
ఐదు నెలలు అవుతుందండి.
అప్పటి నుంచి స్ప్రే వాడలేదండి?
వాడలేదు వాడలేదండి.
అంతకు ముందు ఎన్ని రోజులు వాడేవాడు నెలకు సుమారుగా?
మా అప్పుడు ముందు నుంచే అప్పటి నుంచి వాడుతూనే ఉన్నానండి. నాకు వచ్చిన కాడి నుంచి.
అంటే ఇప్పుడు వానా వానాకాలం కదా జనరల్‌గా అస్తమా అంటే వానాకాలం, ఓ చలికాలం అంటారు కదా!
లేదండి, రెండు కాలాలు కూడా ఏం చేయలేదండి. నాకు ఏం ఇబ్బంది లేదండి.
ఈ వానాకాలం ఆ!
వానాకాలం అని శీతాకాలం ఏం ఇబ్బంది లేకుండా ఇక్కడికి వచ్చిన కాడి నుంచి బాగానే ఉందండి.
ఆ!
నేను ఇంక వాడలేదండి అప్పటి నుంచి.
ఆ! ఆ!
అదండి.
అయితే పని చేసిందంటారు.
పనిచేసిందండి.
మందేం లేదు.
లేదమ్మా, ఇష్టం అసలు వాడలేదండి.
ఏం చెప్పారు ఇంతకీ మీకాయన?
ఏం చెప్పారండి, ఇదిగో ఇలాగే మామూలు చేసి పంపించారండి.
ఆ!
వాకింగ్ చేయమన్నారు.
ఆ!
వాకింగ్ చేశాక ఇదిగో మామూలు గ్యాస్ ట్యాబ్లెట్ ఒకటి వాడమన్నారు.
ఆ!
అవి కూడా కొద్ది రోజులే వాడాను.
ఆ!
తర్వాత ఇంకా అవి కూడా వాడతలేదు.
ఆ!
అదే
నాని ఇన్హేలర్ అంటే చాలా ఇబ్బంది స్థితి, అది ఎప్పుడు జేబులో పెట్టుకోవాలి.
ఆ! చెప్పండి.
నీకు ఐడియా ఉందో లేదో,
అవును. ఇప్పుడుందా మీ దగ్గర ఇన్‌హేలర్ ఉందా?
లేదు, తీసుకురాలేదండి ఫోన్లో. ఫోన్ లేదండి, అంటే అవసరం లేకపోతుంది.
పెట్టుకోవాలండి అది. ఆ!
ఆయనకి నమ్మకం ఇక తగ్గిపోయింది నాకెందుకు అని.
అంతే అండి.
హ్మ్.
అదే ఇంకా తగ్గి తీసుకుంటలేదండి.
కానీ సుబ్బయ్య గారు పెట్టుకోండి, అది తగ్గిపోయింది, మీ నమ్మకం బాగుంది, తగ్గిపోయిన మాట నిజం, అదంతా వాస్తవమే.
అలా అండి, అలా అండి,
కానీ దగ్గర పెట్టుకోండి ఒకసారి పేషెంట్ అయిన తర్వాత.
అలా అండి, అలా అండి. అలా అండి. మెట్లు కూడా ఎక్కువ కాదండి. ఇప్పుడు మెట్లు ఎక్కితే నేను మామూలుగానే లిఫ్ట్లో వెళ్తలేదు, పైకి మెట్లు అంటే వెళ్తున్నాను, మెట్లు అంటే వెళ్తున్నాను.
ఆ! మెట్లెక్కుతున్నారా?
ఒక్క
అంటే ఈయనకున్న ట్రబుల్ ఏంటంటే ఆఫీస్లో మెట్లు ఎంప్లాయీస్ని ఎక్కించేవాళ్ళు కాదు,
ఎక్కింది.
ఆ!
ఎక్కనిచ్చేవాళ్ళు కాదు.
ఆ!
అదే అండి.
ఈయన నడిచి వెళ్ళాలి, నడిచి వెళ్ళాలంటే ఆయాసం,
హ్మ్.
ఆయాసం అండి.
వంగటానికి కష్టం.
కష్టం అండి. లిఫ్ట్లో వెళ్ళనివ్వరండి.
ఈ ట్రబుల్స్ అన్నీ ఆయన చెప్పినవి కాదు, నేను గమనించి మీకు అస్తమా ఉందా అంటే ఆయన చెప్పలే, ఏ ఏం లేదండి బాగానే ఉందన్నాడు.
హ్మ్.
తర్వాత నేను గమనించి ఇవన్నీ కాదని నంబర్ ఇచ్చి నువ్వు ఇంటికి రా ఒకసారి అని చెప్పి చేశాను.
అంతే అండి. అంతే.
ఆయన కొత్త కదా, మొహమాట పడ్డాడు, చెప్పలేదు.
హ్మ్.
అంతేలే.
సరే, ఏది ఏమైనా మీకు ధన్యవాదాలు
నమ్మకం
అలా ఎందుకండి మీకు
చెప్పాలి సుబ్బయ్య గారు, ఎందుకంటే
ఆయన చెప్పి అట్లా
మీకే చెప్పాలి సార్ మేము.
అట్లా కాదు,
గాదు. చెప్పింది పాటిస్తున్నారు కదా!
పాటి అలా అలా
రెగ్యులర్ వాకింగ్,
అది కరెక్ట్.
అలా అంతే అలా.
వాకింగ్ అని జెప్పారన్నారు.
వాకింగ్
నేను నోటితో
రెగ్యులర్ ఆ!
చెప్పారండి.
చెప్పటం వేరు, చెప్పినవి పాటించటం వేరు.
కొన్ని తినడం అలవాట్లు అవి చేసుకున్నారు, జ్యూస్ అవి తాగుతూ మార్చుకున్నారు మార్చుకున్నామండి అన్ని.
ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోమన్నారు. హ్మ్. అంతేగాని మందులేం లేవు.
మందులు ఏమి లేవండి అసలు, మందులు
మరి రోజు యేసుకున్న ఒక టాబ్లెట్ యేసుకుంటున్నారా?
వేసి వేసుకోవట్లేదండి నేను.
యేసుకోవట్లేదా? టాబ్లెట్ కూడా.
అసలు మందులే బంద్ అంటే ఆయన
ట్యాబ్లెట్ లేదు, వేసుకోవట్లేదు
అంటే అద్ హ్మ్.
కంప్లీట్ అయినా మెడిసిన్తో పాటు ఇన్హేలర్ వాడేవాళ్ళు.
ట్యాబ్లెట్ అసలు తీసు.
ఆ!
చాలా సివియర్గా ఉండేది అసలు. ఆ దమ్ము మెట్లుగా నడుస్తుంటే కూడా బాగా దమ్ము వచ్చింది.
అసలు
మీకెట్లా తెలిసిందండి?
ఆ షాప్లో వెళ్తుంటే ఆయన అస్తమా పేషెంట్, కొద్దిగా నాకు ఆ సింటమ్స్
ఆయన చూపించ నేను ఆయన చూపించేప్పుడు ఎవరో వాటర్ బాటిల్ తీసుకురమ్మన్నారండి. అప్పుడు ఆ వాటర్ బాటిల్ పైకి లేచేలాగా నాకు మంచి ఆయాసంగా ఉన్న తర్వాత సార్ వచ్చారండి నాకు.
ఆ! హ్మ్.
సార్ వచ్చేప్పటికి నేను చూపించేటప్పటికి నాకు ఆయాసం ఎక్కువగా ఉందండి.
ఆ!
అంటే కంగారు కంగారు వెళ్ళి ఆయనకి వాటర్ బాటిల్ ఇచ్చాను, ఈయనకి కాదండి ఇంకొక ఆయనకి.
ఆ!
వచ్చేప్పటికి నాకు ఆయాసంగా ఉంది బాగా. ఈయన కనిపెట్టారు.
ఆ! హ్మ్.
కనిపెట్టి ఏంటంటే అంటే ఇలాగ ఉబ్బసం ఉందంటే కొద్దిగా ఉందండి అన్నాను.
హ్మ్.
పర్లేదండి పర్లేదంటే
మీ మొఖంలో ఏమైనా తేడా వచ్చిందాండి?
బాగానే ఉందండి, ఇప్పుడు బాగానే ఉందని అనిపిస్తుంది, బాగానే ఉందని అంటున్నారండి అందరూ మా షాప్లో వాళ్ళు.
ఆ! ఏమని? ఆ!
అదే
అది నాని అడిగింది ఏంటంటే, మీకు ఎవరన్నా చెప్తున్నారా మీలో పాతకి ఇప్పటికి తేడా వచ్చింది,
ఆ!
తేడా వస్తుంది అంటున్నారండి. బాగుంది, తేడా వచ్చింది. మనం వంగినేం కూడా తీయలేకపోయేవాళ్ళు అవి కూడా తీసుకున్నాం, చేసుకున్నాం.
హ్మ్.
కింద కూర్చున్నాం, కింద కూర్చున్నాం.
కింద కూర్చుంటున్నారయితే. వచ్చినప్పుడు కూర్చోలేకపోయారు.
లేదు లేదు కూర్చోలేదండి అసలు.
మెట్ల ఎక్కగలుగుతున్నారు?
ఎక్కగలుగుతున్నాం అండి.
ఓకే, ధన్యవాదాలు సుబ్బయ్య గారు. మీరు ఇన్స్పిరేషన్ అందరికీ.
సార్ నమస్తే అండి.
ఆ!
జనరల్గా
అలా అండి, నమస్తే నమస్తే అండి.
అవును.
ఏంటంటే మెడిసిన్ పనిచేసేదానికంటే జీవన శైలి ఎక్కువ పనిచేస్తుంది.
అలా అండి, అలా అండి. కదే అంతే
చెప్పింది చెప్పినట్టు ఇంటే అది ఎక్కువ పనిచేస్తుంది.
అది ఆచరించటం మెయిన్ అండి.
అంతేలేండి. మరి దీన్ని నమ్మేవాళ్ళం కాదు కదండి మనం.
హ్మ్.
మామూలు ఇప్పుడు నమ్మి మనం చేసుకున్నామండి అంతే. మన ఆచరించాలి అంతే అంతే అంతే.
ఆచరించటం అది మీ గొప్పతనం అది. ఆయన చెప్పింది కరెక్టేనేమో గానీ, మీరు ఆచరించడంలో మీ గొప్పతనం.
అలా అండి.
చెప్పినట్టుగా ఫుడ్ హ్యాబిట్స్ గానీ, వాకింగ్ చేయటం రెగ్యులర్.
నానికి నాకు గొడవ అదే, నేను ఇంట్లో ఉన్నా చెప్తాం,
<chuckles> నే అదే.
అలా అండి.
చేయకపోతే పనిచేయదు, అది
ఆ!
అదేలేండి, అంతే
అది.
చేసే వాళ్ళకే పనిచేయదు.
అంతే కదండి మరి. లేకపోతే నేను పని మానుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చానండి.
అందుకని
ఎందుకు వచ్చారండి?
<chuckles> అది.
తగ్గి అన్నీ బాగున్న గురించే కదండి మరి.
అవును.
ఇంక తగ్గిపోదులే మన ఇంటికాడ కూర్చుందామని కాదు కదండి.
ఆ!
తర్వాత మీ దగ్గర ఏమైనా ఛార్జెస్ కానీ ఏమైనా ప్రతిఫలాన్ని పుచ్చుకున్నానా నేను?
అయ్యో అసలు ఒక్క రూపాయి కూడా మీరు ఏమి తీసుకోలేదు నా దగ్గర.
అట్లా కాకుండా డబ్బులు కాకుండా వస్తు రూపేనా కానీ.
అవేమి లేదండి, ఎప్పుడూ తీసుకోలేదు కదా నాకు. మీరు అడగలేదు కూడా మీరు ఎప్పుడు, నేను ఇవ్వలేదు.
Thank you,
అట్ అది అట్లా చే <chuckles> చేసిన ఉద్దేశ్యం ఏదో అందరూ అట్లా బావుండాలనే ఉద్దేశంతోనే గానీ
అంతేలే అంతేలేండి. అలా అండి.
కానీ ఒకటి మిమ్ మీరు మీకు thanks చెప్పాలండి.
thank you Subbaiah గారు.
చెప్పింది అట్లా ఆచరించడం కూడా అది గొప్పతనమే.
మంచిదండి. అదేలేండి.
అట్లా. మీరు ఇది ఆచరించబట్టే మీరు ఈరోజు ఇట్లా టాబ్లెట్ లేక కాకపోతే ఆహ్, మీ బా మీ ఇబ్బంది మీకు తెలిసేది గదా!
తెలుసా కదండి మరి.
ఆయాసము అది.
ఆయాసం ఎటువంటిదంటే చాలా ఇబ్బంది అండి, అది చాలా బాధ అండి.
హ్మ్.
ఎక్కడికైనా వెళ్ళొచ్చినా కానీ చాలా ఇబ్బంది పడేవాళ్ళు.
అదే నేనేమనుకున్నానంటే వానాకాలంలో వస్తదేమో మీకు అప్పుడు ద- ఆ!
లేదండి, అదే అన్నారు మీరు మొన్న కూడాను.
అప్పుడు వచ్చినప్పుడు కూడా అన్నాను నేను.
మీరు అటువంటి అప్పుడు కూడా నేనేమి వాడలేదండి.
హ్మ్.
అంతా వారం వాన తడిసి వెళ్ళిపోయినా కానీ నన్ను ఏం చేయలేదు.
అడిగాను మిమ్మల్ని అప్పుడొచ్చినప్పుడు. ఆ!
నేను అప్పుడు వర్షాలే కదండి, ఇప్పుడు షాపు వదిలిపెట్టేది పదో అవుద్ది, ఇప్పుడు ఊరిని వర్షం తగ్గే అప్పుడు కూడా తడిసి అడిగారు అడిగారు గుర్తుందండి మీరు.
అవును. ఆ! ఆ! అదే అప్పుడు అడిగాను నేను మిమ్మల్ని. ఇప్పుడు వానాకాలం కాదు కదా! హ్మ్.
ఇప్పుడు బాగానే ఉందండి, వర్షాకాలం కొంత ఇబ్బంది పెడదేమో అని మీరు ఉన్నారు మీరు.
అవును.
అది కూడా ఏం లేదండి బాగా.
ఈ
ఇప్పుడు ఇంత మాట్లాడుతున్నా అంటే ఇంత మాట్లాడితే మాట్లాడిచ్చేది కాదండి నన్ను,
కానీ అన్నీ బాగానే ఉన్నాయి. కానీ
దమ్మొచ్చేస్తది.
దమ్ము వచ్చేసేదండి.
అవును. అవును.
ఇప్పుడు పర్లేదు బాగా.
పేషెంట్లు కొంచెం.
సుబ్బయ్య గారు ఒక తప్పు చేశారు మీరు, ఒకటే ఒక తప్పు.
చెప్పండి.
నాని అస్తమాకి స్పెషల్గా మందు తయారు చేస్తుంది అని చెప్పాను మీకు.
చెప్పారండి.
చెప్పి దానికి ఒకటే ఒకటి మాకు మట్టి లేదు, మట్టిలో పాతి పెట్టాలి మూడు అడుగుల లోతున, అది తీసుకుని మిగతా అన్ని రెడీ చేసుకుంటారు, అది ఒకటి చేసుకోండి అని చెప్పాను.
అన్నారండి, చెప్పారండి.
ఏర్పాటు ఒకటి మీరు తీసుకోలేదు. నాని అవన్నీ చేసుకుని రెడీగా పెట్టుకుంది ఇంట్లో.
అదే అండి, మనకు కూడా అవకాశం లేదండి.
కానీ మాకు ఇక్కడ సిటీలో ఇదంతా లేదు కాబట్టి మేము చేయలేకపోయాం, మీరు కూడా ఏర్పాటు చేయలేదు, చేసుకోలేకపోయారు.
చేయలేదండి. అక్కడ కూడా లేదండి, ఎక్కడనో ఎక్కడ మట్టి నేల అనేది లేదు, ఇప్పుడు కూడా ఉంచట్లేదండి ఎక్కడ కూడా
అంతే. అవును.
సరే చూద్దామండి, మీకు వసతి లేక మాకు వసతి లేక ఇక ఆల్టర్నేటివ్ ఏదైనా చూద్దాము.
మట్టి నేల లేదు. ఎక్కడన్నా దూరంగా తీసుకెళ్దామన్నా అనుమానం పడతారని అది భయం,
అవును. అవును.
అవును, అద్దది అమ్మ పెడుతున్నారు భూతాల దయ్యాలు.
అదో భయం అండి.
<chuckles> అవును.
అనుకుంటారని అదో భయం అండి. అది ఉన్నాయండి ఖాళీ స్థలాలు, వెళ్ళాం అనుకోండి ఏంటో అనుకుంటారు ఇది ఒకటి.
అవును.
ఓకే అండి.
సరే వెళ్దాం రండి, ఇంటికి వెళ్దాం.
అలా అలా అలా
ఆ మిగతా నెక్స్ట్ ఇవాళ ఎందుకు వచ్చారని మర్చిపోయాను, తగ్గిపోయినప్పుడు ఇక అవసరం లేదు కదా, ఎందుకు వచ్చారు?
లేదండి, మిమ్మల్ని కలాలా చూసి వెళ్ళాలా, మళ్ళీ సార్ని కలాలని వచ్చేవాడు అంతే, పని ఏమి లేదండి.
ఓకే, thank you. రండి ఇంటికి వెళ్దాం.
Thanks అండి.
అలా అలా అలా.
ధన్యవాదాలు.